సుల్తానాబాద్ పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో స్థానిక వేణుగోపాల స్వామి ఆవరణలో శ్రీ శ్రీ వీర విశ్వకర్మ భగవాన్ జయంతి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు, భక్తులు విశేషంగా పాల్గొని పూజలు చేశారు. చిలుమోజు వీరాచారి మాట్లాడుతూ గాలి, భూమి, ఆకాశం లేనప్పుడు వీరట్ విశ్వకర్మ ఉద్భవించారని, సృష్టిని రూపుదిద్దింది విశ్వకర్మనేనని, ఇంద్రునికి వజ్రాయుధం, ద్వారకా నగరం, వేదాలను కూడా విశ్వకర్మనే సృష్టించారని వివరించారు. భక్తులు విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు అందుకోవాలని ప్రార్థనలు చేశారు.
ఓం అచ్యుతాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సునాశీలాయ నమః, ఓం వికర్తనాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః.
జై బోలో విశ్వకర్మ భగవానికి, జై బోలో విశ్వకర్మ భగవానికి, మాతా గాయత్రి దేవి కే, గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ భగవానికి. సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ భగవాని యజ్ఞ మహోత్సవ కార్యక్రమం అత్యంత మహావైభవోపేతంగా యావత్ భారతదేశంలో మహా ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నారు ప్రజలందరూ. మరియు విరాట్ విశ్వకర్మ భగవాని సంతతి అయిన మనోమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ పంచబ్రహ్మలు మరియు సృష్టికి మొదలు ఉద్భవించినటువంటి యొక్క విరాట్ విశ్వకర్మ భగవానుని పంచముఖముల నుండి మనోమయ త్వష్టాశిల్పి విశ్వజ్ఞ పంచబ్రహ్మలు ఏర్పడ్డారు. వారు సానగ సనాతన అహబోన ప్రత్నస సుపర్ణస బ్రహ్మ ఋషి. మరియు అదేవిధంగా ఈ యొక్క లోక కళ్యాణార్థం కొరకు విరాట్ విశ్వకర్మ భగవానుడు స్వయంభూతుడై వెలిసినాడు. నభూమి నచలం చైవ నతేజో నచ వాయువ నచ బ్రహ్మ నచం విష్ణు నచం రుద్రక్ష తారక సర్వశూన్యం నిరాలంబం స్వయంభూ విశ్వకర్మనే నమః. భూమి, అగ్ని, వాయువు, జలము, ఆకాశము ఇవి అన్నీ ఏమీ లేనప్పుడు స్వయంభూతుడైనటువంటి ఒక విరాట్ విశ్వకర్మ భగవాను ఉద్భవించి సృష్టిని తయారు చేసినాడు. రావణ బ్రహ్మకు లంకాపురిని, అదేవిధంగా ద్వారకా నగరాన్ని, కృష్ణుని యొక్క ద్వారకా నగరాన్ని కూడా సృష్టించినటువంటి ఒక విరాట్ విశ్వకర్మ. ఇంద్ర ఇంద్రునికి వజ్రాయుధాన్ని కూడా ఇచ్చినటువంటి విరాట్ విశ్వకర్మ భగవానుడే. అతడు ఋగ్వేదము తయారు చేసినటువంటి వాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ, ప్రణవ వేదాలు కూడా పంచవేదాలు తయారు చేసినటువంటి యొక్క విరాట్ విశ్వకర్మ భగవానుడే. తిథి రూపం మనుస్మృతం వారస్య మయ సంభవ అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఇవన్నీ కూడా విశ్వకర్మ భగవాను సంతతి వారైన మనోమయ పంచబ్రహ్మలే తయారు చేసినటువంటి వారు. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యములతో, అష్టైశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదించాలని ఆ ఈశ్వ ఆ యొక్క పరమేశ్వరుని ప్రతినిత్యం కూడా మనము ఆరాధించినతో సుఖశాంతులతో ప్రజలందరూ కూడా వర్ధిల్లుతారని పురాణ శాస్త్రాలు కూడా చెబుతున్నాయి.